జాగ్రత్త, రికార్డుల కోత మొదలైపోయింది. పవన్ కళ్యాణ్ ఇంట్రడక్షన్ సీన్ దగ్గర నుంచి లవ్ ట్రాక్ కానీ, ఆ సువ్వి సువ్వి సాంగ్ కానీ, ఇంటర్వెల్కి ముందు వచ్చే ఆ సీన్ ఫైట్ సీన్ కానీ, ఇంటర్వెల్ తర్వాత మదురై పోలీస్ స్టేషన్లో సీన్ కానీ, ప్రీ క్లైమాక్స్ కానీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. బీజిఎం అయితే ఒక్క సెకండ్ కూడా తమను మేము గుక్క తీసుకునే పని లేకోకుండా వాయించబడేశాడు. సుజిత్ డైరెక్షన్ మాత్రం ఒక వీరాభిమానిగా సుజిత్ అందరు అభిమానులు ఏదైతే కోరుకుంటారో, వీరాభిమాని అంటే ఏంటి, అందరు అభిమానులు ఏదైతే ఇష్టపడతారో అది తీసేవాడే వీరాభిమాని. వీరాభిమానిగా మాకు మళ్ళీ ఒకసారి జానీని కూడా కలిపి గుర్తు చేశాడు. ఒక గన్ను మీద జానీ అని పెట్టడం కానీ, తమ్ముళ్ళు look at my face and the mirror ఆ ఫైట్ సీన్లో అది పెట్టడం, అంటే డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్తో ఒక అభిమానిగా పవన్ కళ్యాణ్ ఎలా అయితే ప్రజెంట్ చేయాలనుకున్నాడో అలా ప్రజెంట్ చేశాడు Sujeeth. Sujeeth hats off, Thaman hats off, each and every one. ఈ సినిమాకి ప్రతి చేసి శ్రేయారెడ్డి కూడా చాలా బాగా చేసిందండి. ఒక ఫీమేల్ యాక్టర్గా చాలా చాలా బాగా చేసింది. అందరూ బాగా చేశారు, అందరు యాక్టింగ్ బాగుంది. Thank you.